Hello అందరికీ నమస్తే, welcome to NBK channel. 500 సంవత్సరాల నాటి నిరీక్షణ జనవరి 22, 2024వ తేదీన మనకి శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగి ఆ రోజైతే నెరవేరింది కదా. నేను మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో ఒకసారి అయితే చూసేసేయండి. అలాగే మా సొసైటీలో అందరం కలిసి ప్రాణప్రతిష్ఠని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, ఆయన ఎలా స్మరించుకున్నామో ఒకసారి అయితే చూసేసేయండి. 5 దీపాలు వెలిగించి నైవేద్యం సమర్పించి ఆయన దగ్గర నుంచి వచ్చినటువంటి అయోధ్య అక్షింతలతో నేను మా వారి దగ్గర నుంచి ఆశీర్వాదం తీసుకొని నేను మా వారు కలిసి మా పాపకి ఆశీర్వదించి ఇంకా కిందికైతే వచ్చేసామన్నమాట. ఇంకా మా సొసైటీ చుట్టూ రంగోలీలన్నీ వేసేసి అందరూ కలిసి మా సొసైటీని అంతా డెకరేట్ చేసి ఎక్కడ చూసినా ఆ శ్రీరాముని యొక్క పటచిత్రాలు, జెండాలు అవే ఉన్నాయన్నమాట. ఇంకా అందరూ కలిసి సొసైటీ చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే వేశారు. ఇంకా తిరుగుతూ ఉన్నారనమాట. ఒక ప్రదక్షిణ వేసేసి చూశారు కదా, ఒక 5 మంది మహిళలు కలశాలతో వాళ్ళ ఇంటి నుంచి వచ్చి ఇంకా సొసైటీ చుట్టూ తిరిగిన తర్వాత ఇంకా క్లబ్ దగ్గర డెకరేషన్ చేశారని చెప్పాను కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రాముల యొక్క పటం ముందు ఈ కలశాలను పెట్టి ఇంకా దేవుని యొక్క ఆశీర్వాదం తీసుకొని ఇంకా రామభజన అయితే చేస్తూనే ఉన్నారు. హనుమాన్ చాలీసా పఠించారు, శ్రీరాముల యొక్క అష్టోత్తరాలు, స్తోత్రాలు ఇవే పాడుతూ ఉన్నారనమాట. ఇంకా అందరూ మహిళలు కలిసి ఇట్లా రామ్ సీతారాం జై జై రామ్ జానకి రామ్ అని పాట పాడుతూ భజన చేస్తూనే ఉన్నారు. రఘుపతి రాఘవ అని కూడా పాటలు పాడుతూనే ఉన్నారనమాట. ఇంకా మా పాప అయితే వాళ్ళని చూసి తను కూడా భజన చేస్తూనే ఉంది. మీరు కూడా చూస్తున్నారు కదా, తనకైతే ఇలా అందరు ఉంటే చాలా ఇష్టం, తను కూడా చేయాలని అనుకుంటుంది. మా పాప అయితే ఆ రోజు అయితే చాలా చాలా హ్యాపీగా ఉండిందనమాట. ఇంకా కొద్దిసేపు కూర్చొని మేము కూడా ఆ రాముని యొక్క పారాయణం చేసుకొని హనుమాన్ చాలీసా పఠించి అయితే వచ్చేసాము. ఇలా అందరికీ తలపాగా మాదిరి ఒక టోపీ ఇచ్చారు, ఇంకా జెండా పట్టుకోవడానికి అయితే ఇచ్చారనమాట. మా పాప అయితే దానిలో ఆడుకోవాలని చూస్తూనే ఉంది. కొద్దిసేపు ఆడుకొని అయితే ఇంట్లోకైతే వచ్చేసాము. అందరూ ఇంకా సొసైటీలోనే ఉండి ఆ ప్రాణప్రతిష్ఠ టైం రోజు అందరూ ఆ టైం కల్లా అందరు అక్షింతలైతే స్వీకరించి ఆశీర్వాదం అయితే పొంది ఇంకా పారాయణం అయితే 1:30 2 వరకు అయితే పారాయణం చేసి అందరం అయితే వెనక్కి వచ్చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, subscribe and comment. మరిన్ని వీడియోల కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.